ఇక నన్ను
ఆ పది తులాల బంగారం బాధితులకు ఇచ్చారా, పోలీసులు తీసుకున్నారా?
వాళ్ళు ఎవరికి ఇచ్చారో మనకు తెలియదు సార్, పోలీసులు అయితే తీసుకున్నప్పుడు తీసుకున్న తర్వాత నేను జైలుకు పంపించేశారు. మళ్ళీ మళ్ళీ అట్లా వన్ ఇయర్ జైల్లోనే ఉన్నా సార్ నేను. వన్ ఇయర్
మళ్ళీ జైల్లోకి వెళ్తున్నప్పుడు జైలు అధికారులు చెప్పలేదు ఎందుకు ఎన్నిసార్లు వస్తూ ఉన్నాడు ఇలా?
ఇక అప్పుడు ఇంత లేదు సార్, అప్పట్లో ఇంత లేదు. పోయినా కూడా ఇక కిచెన్లో పని చేసుకుంటూ ఉండే సార్. నేను వెళ్ళాను, ఇక పని చేసుకుంటున్నాను, నేను చేయకున్నా కూడా టార్చర్ బాగా పెట్టారని చెప్పి ఊరి మీద అప్పుడు కోపం వచ్చింది సార్ నాకు. ఊళ్ళో కూడా ఇంటికి వస్తే ఇంటికాడ మా వాళ్ళు పట్టించుకోవట్లేరు, మాకు ఆకలి గట్ట తిరుగుతారు. నెక్స్ట్ వలిగొండలు ఉన్నా కూడా నేను అవపడితే దొంగతనం పెడుతుర్రు అని చెప్పి వలిగొండ ఎస్ఐ అప్పుడు శ్రీనివాస నాయుడు అని వస్తాను ఉండే సార్. అప్పుడు ల్యాండ్ ఫోన్ ఫోన్ లేకుండా ఏం లేకుండే నేను ఫోన్ చేసి క్రైమ్ చేసిన సార్. నేనే ఫోన్ ఆయనకు ఫోన్ చేసి క్రైమ్ స్టార్ట్ చేసిన సార్ నేను అప్పుడు రెండు వేల ఒకటిలో.
పోలీసులకు ఫోన్ చేసి క్రైమ్ చేసావా?
అవును సార్.
అంటే జైలు నుంచి బయటకు వచ్చి
బయటకు వచ్చిన తర్వాత నేను చైన్ కేసులలో మూడు సార్లు జైలు పోయినా సార్. పోయిన తర్వాత కూడా ఇక నన్ను ఊళ్ళే పట్టించుకోవట్లేరు. అమ్మ నాయన కూడా అప్పుడు మా అమ్మ అంటే నేను అవపడపోతే మా అమ్మ బాధపడేది. అలాంటిది అమ్మ నాయన కూడా నన్ను ఇక పట్టించుకోవట్లేదు సార్. జైలు పోయినా కూడా ఫస్ట్ టైం వచ్చిర్రు, ములాఖాతుకు మాట్లాడతానికి వచ్చారు. రెండోసారి పోయినప్పుడు రాలేదు, మూడోసారి పోయినప్పుడు రాలేదు. ఇక తర్వాత కూడా ఊళ్ళు వస్తారు, ఇంటికి వస్తేనే మాట్లాడుతారు కానీ ఇట్లా జైల్లో ఉన్నా అని వచ్చి కలవడం ఇలాంటివి ఏం లేదు సార్. ఇక అట్లా మూడోసారి బయటకు వచ్చిన తర్వాత ఇక నాకే ఇక ఇసుక అనిపించింది సార్. ఏమో చైన్ ముద్ర పడ్డది అని చెప్పి నేను చేసిన సార్. ఎస్ఐ మీద కోపంతో ఫోన్ చేసి నీ చేతనైతే పట్టు, వలిగొండ ఎస్ఐ శ్రీనివాస నాయుడు అని ఎస్ఐ ఉండే, ల్యాండ్ ఫోన్ సార్.
ఎవరికి చేసావు? ల్యాండ్ ఫోన్ చేసావా?
అప్పుడు ఫోన్లు లేవు, సెల్ ఫోన్ లేకుండా సార్. ల్యాండ్ ఫోన్ నుంచి ఫోన్ చేసి ఇక నీకు చేతనైతే పట్టుకో సార్, నేను నన్ను ఇక నేను ఇంతవరకు చేయలేదు, మూడు సార్లు చేయలేదు, మూడు సార్లు జైలు పంపించారు నన్ను. అనవసరంగా నన్ను దొంగ పేరు చేసి నన్ను ఊళ్ళో కూడా మా సొంత ఊళ్ళో కూడా నన్ను రాణిస్తలేరు. ఇట్లా వలిగొండకు వచ్చి అవపడి నేను అవపడితే దొంగతనం జరుగుతుంది, మరి ఓడి చేస్తున్నామో అలా పట్టుకుంటే చేత కాదు, నన్ను పట్టు నన్ను అవపడంగా నన్ను ఎత్తుకుపోయి ఇట్లా కొట్టడం టార్చర్ పెట్టడం జైలు పంపుతుర్రు. ఇప్పుడు నేను చేస్తాను సార్, నీకు చేతనైతే నన్ను పట్టుకోయి అని చెప్పి ఫోన్లు చేసి దొంగతనం చేసిన సార్.
ఏం దొంగతనం చేసావు?
ఇల్లు తాళాలు పగలగొట్టిన సార్. ఒకటే రోజు నైటు యాభై తాళాలు పగలగొట్టేసిన సార్. పగలు నీకు చేతనైతే పట్టుకో, ఈ సందులో చేస్తున్నా అని చెప్పేది ఎర్రతాడు చేయడం, అట్లా మొత్తం ముక్కు తిప్పలు పెట్టిన సార్ చాలా.
యాభై ఇల్లు తాళాలు పగలగొట్టావు
అవును సార్. ఇక దొరకని దొరకపోని దొంగతనం అయిందా కాలేదా అని చెప్పి చాలా ఇబ్బ మస్తు వాళ్ళని
అంటే ఆ ఇంట్లో ఊర్లో అందరు తాళాలు వేసుకుని ఉంటారా?
అంటే బావుల కాడికి అటు ఇటు పోతారు కదా సార్ పగలు. అంటే ఒకటే ఏరియాలో కాదు, ఇప్పుడు ఈడ చేసేది వీడికి వెళ్ళి ఇంకో తాడు అట్లా ఒకటే రోజు ఇట్లా యాభై తాళాలు దొంగతనం, మళ్ళీ పైసలు ఉండని లేకపోయినా సంబంధం లేదు, అయిందా కాలేదు దొంగ మొత్తం సామాన్యం అంతా పడేసేది.
ఏం దొంగతనం తీసుకొచ్చావా లేదా తాళాలు పగలగొట్టి వచ్చావా?
అంటే దొరికినే తీసుకొని పోవడం సార్, ఏం లేకుంటే ఇచ్చిపోయాడు మొత్తం మీద సదర ఇది అన్ని సదరి తీసుకుపోయి యాభై తాళాలు వాళ్ళు కొట్టిన సార్ ఒకటే ఊర్లో, వలిగొండ మండలంలో సార్ అది.
అంటే ఒకే రోజు ఒకే ఊర్లో.
మండలంలో చేసేసిన సార్. చాలా అప్పుడు నన్ను పట్టుకోవడానికి చాలా ట్రై చేసేది, కానీ నేను మూడు నెలలు దొరకలేదు సార్. మూడు నెలలు దొరకలేదు.
మూడు నెలలు ఎక్కడున్నావు?
ఊళ్ళోనే ఉంటున్నా.
మరి మూడు నెలలు ఊర్లో ఉండి పోలీసులు పట్టుకోలేదా?
వాళ్ళు ఇక వస్తుంటే తప్పించుకోపోవడం, ఇంటికి రాకపోవడం, మధ్యలో అడవిలో పండుకోవడం, ఇట్లా.
మరి ఈ దొంగతనం చేసిన సంపాదనతో ఏం చేసావు?
ఇట్లా ఖర్చులు జల్సా ఖర్చు పెట్టుకోవడం సార్, ప్యాకెట్ మందు అవ్వడం, ప్యాకెట్ అట్లా ఆడడం, ఇట్లా అమ్మాయిల కాడికి పోవడం, ఇట్లా చేసిన సార్. ఎప్పట్లో ఎంత సార్.
పోలీసుల మీద కోపంతో ఒకే రోజు ఒకే ఊర్లో యాభై దొంగతనం కానీ దొరకలేదు.
చేసిన సార్, దొరకలేదు. తర్వాత ఈయన అప్పట్లోనే మొత్తం ఇక నా పేరు ఇక పెద్ద టామ్ అయిపోయింది సార్. ఇక మొగిలిపాక సీన్, మొగిలిపాక సీన్, ఇక జిల్లాలో ఎన్ని పిఎస్లు ఉన్నాయి అన్ని పిఎస్లు మొత్తం మొగిలిపాక ఇక నా పేరు ఒకటి బాగా నోటెడ్ సార్. ఇక ఇక అవుపడితే పట్టుకోకపోవడం ఇట్లా చేసారు సార్. అట్లా వస్తున్నా పోతున్నా మూడు నెలలు సంది నాలుగు నెలలు దొరికిన సార్. ఇప్పుడు బాగా టార్చర్ పెట్టారు.
For more videos, subscribe to iDream.
And loads of fun entertainment and content, do watch iDreams.
Do subscribe iDream Media.
దయచేసి iDreams మీరు సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా నేను కోరుతున్నాను.
I am Doctor Nayak, D T Nayak. For more videos, please subscribe to iDream.
Please subscribe iDream News.
Please subscribe iDream.
Please subscribe iDreams.
మీరు చూస్తున్నారు iDream News.